సత్యసాయి జిల్లా కదిరి రూరల్ ఆర్డిటి వికలాంగుల మనోవికాస కేంద్రం నందు ఇంటి దగ్గర మరియు వడ్డెర సంఘం దగ్గర ఘనంగా డాక్టర్ బత్తల హరిప్రసాద్ జన్మదిన వేడుకలు. డాక్టర్ బత్తల హరిప్రసాద్ వైసీపీ రాష్ట్ర బీసీ విభాగం ఉపాధ్యక్షుడు పుట్టినరోజు సందర్భంగా ఆర్డిటి వికలాంగుల మనోవికాస కేంద్రంలో పిల్లల మధ్యన బత్తల డాక్టర్ హరిప్రసాద్ కేక్ కటింగ్ నిర్వహించి పిల్లలకు డాక్టర్ బత్తల హరిప్రసాద్ తండ్రి మరియు వారి తమ్ముడు రాంప్రసాద్ చే బిర్యానీ భోజనం పిల్లలకు స్వయంగా వారి చేతులతో వడ్డించి మరియు వడ్డెర సంఘం సైదాపురం రమణ అన్న, సంపంగి గోవర్ధన్ వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మరియు ఇంటి దగ్గర వారి తండ్రి చే కేక్ కట్ చేసి ఘనంగా బర్త్డే వేడుకలు జరుపుకోవడం జరిగినది. మరియు గవర్నమెంట్ హాస్పిటల్ గణేష్ మరియు మిత్ర బృందం బ్లడ్ డొనేషన్ చేయడం కూడా జరిగినది. ఈ కార్యక్రమంలో సైదాపురం రమణ, సంపంగి గోవర్ధన్, బలపాల్ నాగార్జున, డాక్టర్ రాంప్రసాద్, బాలాజీ, కాంట్రాక్టర్ బాబా, పవన్ కుమార్ రెడ్డి, బాబ్జాన్, వినయ్, మిత్రులు, శ్రేయోభిలాషులు, కార్యకర్తలు, స్నేహితులు తదితరులు పాల్గొన్నారు.